Hello friends, welcome to Swathi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మాకు రుద్రవరం వెళ్ళే రూట్లో తిప్పారెడ్డిపల్లె దగ్గరలో లింగమయ్య స్వామి గుడి ఉందన్నమాట. నేను పుట్టి ఇంత దాన్ని అయ్యాను, ఇప్పటి వరకు ఎప్పుడు నేను ఆ టెంపుల్కి అయితే వెళ్ళలేదు. సో ఫస్ట్ టైం ఉగాది పండుగ మరుసటి రోజు మేము ఆ గుడికి అయితే వెళ్ళామన్నమాట. సో అప్పుడు షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. నిజంగా ఇంతవరకు ఇలాంటి గుడి ఒకటి ఉంది అంటే పేరైతే వినడమే తెలుసు తప్ప, బట్ ఎప్పుడు నన్ను తీసుకెళ్ళలేదు మా అమ్మ వాళ్ళు. ఆ రోజు ఏంటంటే మామూలుగా అయితే కనుక ఉగాది పండుగ రోజే అక్కడ మంచిగా జాతర చేస్తారంట లింగమయ్య స్వామికి. కానీ ఎప్పుడు మేమైతే వెళ్ళలేదు. ఎప్పుడు వెళ్దాం అనుకున్నా సరే అది అయిపోయే ఉంటుందన్నమాట. సో అలా అలా డిలే అవుతూ ఈరోజు మొత్తానికైతే మా అమ్మ మా నాన్న నన్ను ఆ గుడికి అయితే తీసుకెళ్లారనమాట. ఇప్పుడు అదే వ్లాగ్ అనమాట. వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మన చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లలో ఎవరైనా సరే ఈ లింగమయ్య స్వామి గుడికి వెళ్ళి ఉంటే కనుక నాకు ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి. ఓకే, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. ఓకేనా? ఈ రూట్ మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది కొంచెం. సో వీడియో మా అమ్మ షూట్ చేసింది, ఎలా ఉన్నా కొంచెం అడ్జస్ట్ అయిపోయి చూసేసేయండి. ఓకే, ఇక్కడ మా బుడ్డది మా నాన్న మా వరుణ్ గాడు ఇద్దరు ముందు పోతున్నారని చెప్పి మాకంటే ఏడుసంది బండిలో అయితే. వాళ్ళు ముందు పోకూడదంట, మేమే ముందు పోవాలంట, ఓంగిలు పెట్టి ఏడుస్తుంది ఇంకా. సో అది ఏడ్చే ఏడుపుకి మళ్ళీ కాపీరైట్ వస్తుంది ఏమో అని వాయిస్ ఓవర్ ఇస్తున్నా. దావ అయితే కొంచెం ఈ రూట్ అంతా అలానే ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకో గుంటలు గుంటలు గతుకులు గతుకులు ఉంటుంది అనమాట రుద్రవరం రూట్ అంతా కూడా. ఇది ఆ గుడి ఎంట్రన్స్ దగ్గర ఉన్న ఒక తోరణమా ఏదో అంటారు కదా, అలాంటిదన్నమాట. బట్ కానీ చాలా పీస్ఫుల్ అయిన ప్లేస్ అని చెప్పచ్చు. ఎందుకు అంటారేమో, చుట్టూ పొలాలు మధ్యలో గుడి చాలా బాగుందన్నమాట. నిజంగా ఫస్ట్ టైం చూసాను నేను ఈ టెంపుల్ని. ఈ రూట్లో వెళ్ళడమే నేను ఫస్ట్ టైం అనమాట. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు ఈ రూట్లో నేను వెళ్ళలేదు. నిజంగా రూట్ చాలా బాగుంది టెంపుల్కి పోవడానికి. ఎవరైనా సరే చూడని వాళ్ళు ఉంటే కూడా వెళ్ళండి, చాలా పీస్ఫుల్గా ఉంది ప్లేస్ మొత్తం కూడా. అంటే పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళు ఆడుకోవడానికి కూడా కొంచెం ఉయ్యాలలు ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. మంచి స్విమ్మింగ్ పూల్ ఉంది. నాకైతే ఆ స్విమ్మింగ్ పూల్ చూస్తే కనుక నీళ్ళలోంచి బయటకు కూడా రావాలనిపించలేదు, బట్ కానీ మునగలేదు.
అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను వేసుకున్న డ్రెస్ ఉంది కదా, అది వచ్చేసి మన బోటిక్లోనే స్టిచ్చింగ్ చేయించిన డ్రెస్ అనమాట. నేను చెప్పాను కదా ఆల్రెడీ వీడియోలో, నేను కొత్తగా బోటిక్ స్టార్ట్ చేసా, అదే ఆన్లైన్లో బిజినెస్ స్టార్ట్ చేశాను, డ్రెస్సెస్ సెల్లింగ్ అనేసి. సో ఈ వీడియో కనుక ఫుల్గా చూస్తే నేను వేసుకున్న డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది మీకే అర్థమవుతుంది. ఫిట్టింగ్ మొత్తం కూడా నిజంగా నేను బాడీ మెజర్మెంట్ కూడా ఇవ్వకుండా స్టిచ్చింగ్ చేయించిన డ్రెస్ అనమాట ఇది. ఒక సైజ్ కావాలి అన్నాను మాస్టర్తో, అంతే. అని ఇంత పర్ఫెక్ట్గా అసలు ఆల్ట్రేషన్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా బాడీకి ఫిట్టింగ్ ఎంత బాగా కుట్టాడంటే అంత బాగా కుట్టాడు. నిజంగా చెప్పాలంటే నాకు ఎవరైనా డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ స్టిచ్చింగ్ చేస్తే నచ్చదు. ఎందుకంటే నాకు వచ్చు కాబట్టి వేరే వాళ్ళు చేస్తే నాకు అది నచ్చదనమాట. బట్ ఇక్కడ ఏంటి అంటే కనుక చాలా అంటే చాలా బాగా స్టిచ్ చేశాడు. నాకే నచ్చింది అంటే కనుక ఇంకా మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకు అంటారేమో, ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే కనుక వేరే వాళ్ళు చేసిన డ్రెస్ కానివ్వండి ఏదైనా సరే అంత ఈజీగా నచ్చదు. ఎందుకంటే మనకు వచ్చు కాబట్టి, మనకు రాకపోతే అది వేరే విషయం అనుకోండి. బట్ ఇక్కడ నాకేంటి అంటే మాత్రం మాస్టర్ స్టిచ్చింగ్ చేసిన ఫిట్టింగ్ అయితే చాలా బాగా నచ్చింది. అంతా కూడా చాలా బాగుందన్నమాట. అందుకోసం అనేసి ఇంత క్లియర్ అంటే ఇంత పర్టికులర్గా చెప్పగలుగుతున్నాను అయితే కనుక ఇంత హోప్ తోటి. ఎవరికైనా సరే డ్రెస్సెస్ కావాలి అన్నా కూడా ఆల్రెడీ మన వీడియో నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి వచ్చేసి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే కనుక నేను డ్రెస్సెస్ డీటెయిల్స్ మొత్తం మీకు సెండ్ చేస్తాను, ఓకేనా. నేను స్టిచ్చింగ్ చేయించిన బోటిక్ నేమ్ వచ్చేసి నవనిత బోటిక్ అనమాట. సిస్టర్ కూడా ఓన్గానే బోటిక్ స్టార్ట్ చేసుకున్నారు, తను ఓన్గానే చేయిస్తున్నారు. సో తన దగ్గర నుంచి నేను తెప్పించుకున్న డ్రెస్సెస్ అనమాట ఇవి. నేనే ఓన్గా స్టిచ్చింగ్ అంటే తనకి చెప్పాను, తను చేయించి నాకు పంపించారు. నిజంగా నేను మెజర్మెంట్ ఇవ్వకపోయినా సరే క్లాత్ అన్నీ మొత్తం కూడా తనే తీసుకొని దగ్గరుండి మరి స్టిచ్చింగ్ చేయించి నాకు సెండ్ చేశారు. సో నేను ఇంత డేర్గా మీకు ఆన్లైన్లో చెప్పగలుగుతున్నాను అనమాట. సో మీకు కూడా కావాలి అంటే కనుక మన నెంబర్కి వచ్చి కాంటాక్ట్ అవ్వండి, హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు సెండ్ చేస్తాను, ఓకేనా. రేట్లు కూడా రీజనబుల్ రేట్లకే సెండ్ చేస్తాను, ఓకే.
ఉండాయా?
ఉయ్యాలగా ఉండేమో
నిన్న జరిగిందంటావా? రచ్చ రచ్చ మా పిల్లలది, ఈమెన్ పాప వాళ్ళది, అదేంటంటే కట్టెలతో కొడతారు కోలాటం, కోలాటము.
నిన్న. ఆ? కోలాటం.
బాయ్ అర్సాకర్రా.
పట్టలే జనం ఇదల్లా నేను.
ఉయ్యాలు కొని పోతా అంట ఉయ్యాలు. తిప్పారెడ్డి పల్లె దగ్గర కొంచెం ముందుకు వస్తే కనుక లెఫ్ట్ సైడ్లో రూట్ ఉంటుంది అనమాట. ఇది లింగమయ్య స్వామి గుడి. జాతర మొత్తం నిన్ననే అయిపోయిందంట. ఈరోజు వెళ్ళి టెంకాయ కొట్టుకుని పోదామనేసి ఇంకా.
మేము ఉన్నా ఎప్పుడో పిల్లప్పుడు ముత్తులూరులో ఈ ఊరు బయట సెల్మెకు నీళ్ళు, సెల్మెకు నీళ్ళు కొత్త చూడి మా తాత మా
నాన్న కాలు జాగ్రత్త, పిల్లల కాలు పోతాయి. ఒక్కొక్కరు గారు చిన్నగా ఒక్కరొక్కరే.
మీరు ఊతంటారు, మేము టెంకాయలు కొట్టుకొస్తుంటాం. గట్టి పట్టుకోవాలా ఇద్దరు? పోంగా, ఎవరు లేరుగా.
ఆడుండేది ఎవరు? ఆడ మనిషి పూలు ఆడ మనిషి
ఆ, వాళ్ళే కొట్టుకుంటున్నారులే పో.
కనుక్కుంటా.
తీయచ్చో తీయకూడదో తెలీదు, లాక్ చేసేసారు. లాక్ ఏం వేయలేదు, జస్ట్ వాకిలి వేశారు. లింగమయ్య స్వామి గుడి అంట.
తీ మనమే కొట్టుకోవాలి.
ఏమంట? మనమే కొట్టుకోవాలంటున్నా. ప్రసాదాలు పెట్టినారు, నైవేద్యాలు పెట్టినారు.
లింగమయ్య స్వామి, లింగమయ్య స్వామి.
లింగమయ్య స్వామి జాతర అంతా అన్నీ మొత్తం నిన్ననే అయిపోయాయంట మొత్తం కూడా. కానీ బాగుందబ్బా గుడి అయితే మాత్రం. కూర్చొని వీడియో ఇచ్చిరా, నేను చేసుకుంటాంగా పూజ.
అదాలంటే జంగాలు కొట్టినాయి. పోయినాయిలే బుడతలన్నీ వెళ్ళిపోయినాయి.
పైన అద్దం చూసినావా ఎంత బాగా పెట్టినారో పైన మిర్రర్ అయితే మంచిగా అద్దం పెట్టినారు పైన. ఒంట్లో పోతావా పో. లక్ష్మీ నరసింహస్వామి చిన్ని మందిరం ఉంది. దండం పెట్టుకోరా స్వామి, ఇంకా దండం పెట్టుకుని రారి. రారిమా. వాయ్ అబ్బాయి, మా సాష్టాంగ నమస్కారాలు చేస్తుంది మా అనా, ఈమె సాష్టాంగ నమస్కారాలు చేస్తుంది మా. నువ్వు ఎత్తురా పాపనెత్తు. యా లే చిలై లే నువ్వు ఎత్తురా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈరోజుకు ఒక చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటని కామెంట్లో షేర్ చేయండి. అండ్ అలాగే ఈ ప్లేస్కి మీలో మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళినట్టయితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఈ గుడి చూసిన వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. బాయ్.